మనలాంటి మనుషులైనా సరే హిజ్రాలంటే ఎందుకు అంత తక్కువ చూపు? తాలిబొట్టు వేసుకుని తిరిగే వీళ్లను పెళ్లి చేసుకునేది ఎవరు? బస్టాప్స్లో, రైల్వే స్టేషన్లో ప్రతి చోట అందరి దగ్గర డబ్బులడుక్కునే వీరికి జాబ్స్ లాంటివి ఉండవా? సమాజంలో అవమానాలతో బ్రతికే వీళ్లు ఒక 3 రోజులు సంతోషంగా ఉంటారని తెలుసా? తాము చనిపోతామని హిజ్రాలకి ముందే తెలుస్తుందా? బ్రతికున్నప్పుడే కాకుండా చనిపోయాక కూడా వీరికి కష్టాలు తప్పవా? వారి చావును రహస్యంగా రాత్రిపూటే ఎందుకు చేస్తారు? అసలు దాని వెనుక ఉన్న రీజన్ ఏంటి అనే విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే వీడియోని లైక్ కూడా చేయండి. ఈ మధ్య ఎక్కడ చూసినా హిజ్రాలే ఎక్కువగా కనపడుతున్నారు కదా. సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు వీరే కనిపిస్తున్నారు. అయితే ఇందులో ఎవరు నిజమైన వాళ్ళు, ఎవరు నకిలీలు అనేది గుర్తుపట్టడం చాలా కష్టమైపోతుంది. వాళ్ళు పుట్టడమే మగవారిగా పుడతారు, కానీ వారిలో కనిపించే లక్షణాలన్నీ ఆడవారిలా ఉంటాయి. అయితే వీరిలో కూడా 5 రకాల లింగ వర్గాలుగా చెందినవారు ఉన్నారు. అందులో ట్రాన్స్జెండర్, హిర్మా ప్రొఫైడ్లు, స్వలింగ సంపర్కులు, ద్విలింగ సంపర్కులు, నకిలీ హిజ్రాలు. ఇక వీళ్ళు నపుంసకులుగా పుట్టడంతో మళ్లీ పునర్జన్మ ఎత్తినట్టుగా పెద్ద వేడుక చేసుకుంటారు. అంటే వీరికి ఆపరేషన్ చేయడంతో వీరు పూర్తిగా నపుంసకులుగా మారతారనమాట. అయితే వీరు శక్తివంతమైన నపుంసకులుగా మారే వేడుకకు వెళ్లే ముందు కొన్ని ప్రత్యేకమైన ఆహార నియమాలను పాటిస్తారు. ఇక ఇలా మారిన తర్వాత కడుపు నింపుకోవడం కోసం ప్రతి చోట డబ్బులడుక్కోవడంతో కొందరు అసహ్యించుకుంటారు. వారిని చూడగానే ఎంతో దూరంగా వెళ్ళిపోతారు. అసలు వాళ్ళు మనలాంటి మనుషులే కాదన్నట్టుగా ఘోరంగా అనుమానిస్తూ ఉంటారు. కానీ ట్రాన్స్జెండర్స్ మనసులు చాలా గొప్పవి, మానవత్వం, ఆత్మాభిమానం కలిగి ఉంటారు. కానీ సమాజంలో వీరికి గుర్తింపు లేకపోవడంతో వీళ్ళంతా ఒక సంఘంలాగా గుంపులు గుంపులుగా తిరుగుతూ ఉంటారు. ఇక ప్రతిరోజు అవమానాలు ఎదుర్కొనే వీళ్ళు సంవత్సరంలో ఒక 3 రోజులు మాత్రం చాలా ఆనందంగా ఉంటారు. దానిని హిజ్రాల పండగ అంటారు. మామూలుగా పుట్టిన ప్రతి మనిషికి పెళ్ళనేది జీవితంలో ఒక ముఖ్యమైన ఘట్టం అని చెప్పాలి. అలా ఆడ మగవాళ్ళకి పెళ్లిళ్ళు జరుగుతాయి. మరి హిజ్రాల పరిస్థితి ఏంటి? మరి వీరికి పెళ్లి చేసుకోవాలనే ఫీలింగ్ ఉండదా? ఒకవేళ పెళ్లి చేసుకోవాలంటే ఎవరిని చేసుకుంటారు అనే అనుమానాలు చాలా మందిలో ఉంటాయి. కానీ వీరికి కూడా పెళ్లిళ్ళు జరుగుతాయి. అది కూడా చాలా గ్రాండ్గా జరుగుతాయి. మామూలుగా చాలా వరకు హిజ్రాలు తమిళనాడు రాష్ట్రంలో ఉన్న విల్లుపురం జిల్లాలో ఉలుండూర్ పీట తాలూకాలోని కువంగా గ్రామంలో ఉన్న తాండవూరు ఆలయంలో పెళ్లి చేసుకుంటారు. ఎందుకంటే హిజ్రాలు ఈ ఆలయంని పవిత్ర ఆలయంగా భావిస్తారు. అందుకే ఈ ఆలయంలో వీరు తమ ఆరాధ్య దైవాన్ని పెళ్లి చేసుకుంటారు. అయితే వీరు ఎవరిని భర్తగా అనుకుంటారంటే, మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధంలో పాండవులు గెలవాలంటే ఒక గొప్ప యోధుణ్ణి బలివ్వాలి. దీంతో శ్రీకృష్ణుడు అటువంటి అయోధుడు అర్జునుడని గుర్తిస్తాడు. కానీ అర్జునుడిని బలివ్వడం ఇష్టం లేక అర్జునుడికి నాగకన్య కలుపికి జన్మించిన ఐరావంతుడు గుర్తుకు వచ్చి బలిదానానికి ఒప్పిస్తాడు. కానీ బలి అయ్యే ముందు పెళ్లి చేయాలని షరతు పెడతాడు ఐరావంతుడు. అప్పుడు శ్రీకృష్ణుడు అతన్ని మోహిని రూపంలో పెళ్లి చేసుకుంటాడు. ఇక అప్పట్నుంచి మోహిని భర్త అయిన ఐరావంతుడు తన భర్త అని చెప్పుకుంటారు హిజ్రాలు. అలా ఐరావంతుడు మోహినిలా సూచనగా ప్రతి సంవత్సరం హిజ్రాలు ఇలా పెళ్లి చేసుకుంటారు. అంటే మహాభారతం, రామాయణ కాలంలో కూడా హిజ్రాలున్నారని తెలుస్తుంది. అయితే హిజ్రాలు హిందూ మతంలోనే కాదు, ఇతర మతాల్లో కూడా ఉన్నారు. అయితే ఇప్పుడున్న హిజ్రాలు డబ్బుల కోసం రోడ్లపై, బస్ స్టాప్, షాప్స్లో తిరుగుతూ ఉంటారు. కానీ గతంలో హిజ్రాలు అలా ఉండేవారు కాదని తెలిసిందే. ఒకప్పటి కాలంలో ఉన్న హిజ్రాలు బాగా కష్టపడి పనిచేసేవారట. కష్టపడి వచ్చిన డబ్బును మాత్రమే తీసుకునేవారట. ఇక బాగా డబ్బున్న కుటుంబాల్లో ఉన్న మహిళల దగ్గర నుంచి ఉండి పనిచేసేవారట. ఇక హిజ్రాలకి కొన్ని అతీంద్రియ శక్తులున్నాయని తెలుస్తుంది. వీళ్ళు భవిష్యత్తులో ఏం జరుగుతుందో ముందే ఊహించి చెబుతారు. అంతేకాదు, వీళ్ళు వీరి మరణంని కూడా ముందే ఊహించి చెప్తారు. ఇక ఎవరైనా ఏదైనా శుభకార్యాలు చేసేటప్పుడు వీరిని పిలుస్తూ ఉంటారు. వారి ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది. ఏ పని మొదలుపెట్టినా కూడా ముందుగా వీళ్ళ ఆశీర్వాదం ఉంటే అంతే మంచి జరుగుతుంది. అయితే హిజ్రాలు మరణించినప్పుడు వీరి మరణం అనేది చాలా రహస్యంగా ఉంటుంది. హిజ్రాలలో ఎవరైనా మరణిస్తే వాళ్ళ అంత్యక్రియలకు చాలా తక్కువ మంది మాత్రమే వస్తారు. అంతేకాదు, వారి అంత్యక్రియలు కూడా రహస్యంగా జరుపుతారు. అది కూడా రాత్రి సమయంలోనే వీరి అంత్యక్రియలు జరుగుతాయి. అయితే హిజ్రాలకు ఎప్పుడైతే తమ మరణం గురించి ముందుగా తెలుస్తుందో ఇక అప్పటి నుండి వాళ్ళు ఎక్కడికి వెళ్లకుండా ఒంటరిగా ఉంటారు. అలాగే తినడం కూడా మానేస్తారు. కేవలం నీటిని మాత్రమే తీసుకుంటారు. అంతేకాకుండా ఆ సమయంలో తమ కోసం మరియు ఇతర హిజ్రాల కోసం వాళ్ళు తర్వాత జన్మలో హిజ్రాలుగా మారకూడదని దేవుణ్ణి వేడుకుంటారు. ఇక చనిపోతున్న హిజ్రా కోసం ప్రార్థించడానికి సమీపంలోని మరియు దూర ప్రాంతాల నుండి హిజ్రాలు వస్తారు. అంటే చనిపోబోయే హిజ్రాల ప్రార్థనలు చాలా ప్రభావవంతంగా ఉంటాయని నపుంసకులలో ఒక నమ్మకం ఉంటుంది. ఇక ఆ హిజ్రా చనిపోతున్నట్లు వారి సంఘానికి తప్ప వేరే వాళ్ళకి తెలియకుండా జాగ్రత్తలు పడతారు. అంతేకాదు, చనిపోయాక మృతదేహాన్ని ఎక్కడ ఖననం చేస్తున్నారు అనే విషయంని రహస్యంగా వీలుగా అధికారులకు కూడా ముందుగానే సమాచారం ఇస్తారు. సాధారణంగా అంత్యక్రియల సమయంలో మృతదేహాన్ని 4 భుజాలపై మోస్తారు. కానీ హిజ్రాల మృతదేహాన్ని నిలుచోబెట్టి తీసుకెళ్తారు. మరో విషయం ఏంటంటే, సామాన్యులు చనిపోయిన నపుంసకుడి దేహాన్ని చూస్తే చాలా ప్రమాదం అని తెలిసింది. అంటే ఆ మృతదేహాన్ని ఎవరు చూస్తే వారు ఆ తర్వాత జన్మలో హిజ్రాగా పుడతాడని ఒక నమ్మకం. ఇక హిజ్రాలు తమ లైఫ్ని ఒక శాపంగా అనుకుంటారు. అందుకే అంత్యక్రియలు ఊరేగింపుకు ముందు మరణించిన హిజ్రా మృతదేహాన్ని బూట్లతో మరియు చెప్పులతో కొట్టి బాగా తిడుతూ ఉంటారు. ఇక ఇలా చేస్తే ఆ మరణించిన వ్యక్తి బ్రతికి ఉన్నప్పుడు ఏదైనా నేరం చేసినా కూడా దానికి ప్రాయశ్చిత్తం ఇదే అన్నట్లుగా భావిస్తారు. అంతేకాకుండా మరో జన్మలో సాధారణ వ్యక్తిగా పుడతాడని వీరి నమ్మకం. అయితే చనిపోయిన హిజ్రా మృతదేహం నోట్లో పవిత్ర నది నుండి తెచ్చిన నీటిని పోసి ఆ తర్వాత కాల్చడానికి బదులుగా పాతి పెడతారు. అయితే ఒక హిజ్రా చనిపోతే అందులో వయోజన హిజ్రా సంఘం మొత్తం ఒక వారం రోజులు ఉపవాసం ఉండి చనిపోయిన వారి కోసం ప్రార్థన చేస్తూ ఉంటారు. అయితే ఇదంతా ఇలా ఉంటే హిజ్రాలు ఎక్కువ కాలం బ్రతుకుతారని కొన్ని పరిశోధనల్లో తేలింది. ఇతర వ్యక్తుల కంటే వీళ్ళు 20 ఏళ్లు ఎక్కువ కాలం జీవిస్తారట. నిజానికి పురుషులు హార్మోన్లు వారి ఆయుష్ను తగ్గిస్తాయనేది శాస్త్రీయ నిజం. కానీ హిజ్రాలు ఎక్కువ కాలం జీవిస్తారనేది పరిశోధనలు చెబుతున్నాయి. ఇక వీరికి సుప్రీంకోర్టు నుండి అందరిలా సమాన హక్కు కూడా రావడంతో ఇప్పుడు వీళ్ళు కూడా పెద్ద పెద్ద ఉద్యోగాలు సంపాదించుకుంటున్నారు. అలాగే ఈ మధ్య కొంతమంది అబ్బాయిలు హిజ్రాలను పెళ్లి చేసుకుని వారికి మంచి లైఫ్ కూడా ఇస్తున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి మీకు కూడా హిజ్రాలు ఎదురుపడితే వారితో ఫ్రెండ్షిప్ చేసి మేము తోడున్నామని ధైర్యం ఇవ్వండి. అలా అని అందరికీ కాదు, కొంతమంది నిజమైన హిజ్రాలు చాలా కష్టాలతో వాళ్ళ స్వయం కృషితో బతుకుతూ ఉంటారు. ఇప్పుడు మనం ఎక్కడన్నా సమాజంలో చూస్తే చాలామంది ఇలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు. వాళ్ళైతే అస్సలు ఒరిజినల్ హిజ్రాలు కానే కాదు, డబ్బుల కోసం ఇలా చేసే వాళ్ళు కూడా చాలామంది మనకు కనిపిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మీరు హెల్ప్ చేయొద్దు. కావాలంటే వారికి ఒక ఉద్యోగం ఇచ్చే ప్రయత్నం కూడా చేయండి, మంచి ఒరిజినల్ హిజ్రాలు ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం. అంతేకాని వాళ్ళు వేరే అని తక్కువ చూపు చూసి బాధ పెట్టకండి. ఎందుకంటే దేవుడు వారికి పుట్టుకతో వచ్చిన ఒక శాపం అన్నమాట అది. కాబట్టి ఫ్రెండ్స్, అందరూ ఒకటే అన్నట్లుగా ఉండండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.